ప్రభాస్ పెళ్ళెప్పుడు? ఈ ప్రశ్నకు సమాధానం దొరకడం కష్టం. తన సినిమా రిలీజ్ డేట్ అయినా చెప్పొచ్చు, కానీ young rebel star marriage date చెప్పడం కష్టం అంటున్నారు. అయితే ప్రభాస్తో లైఫ్ని పంచుకునే వ్యక్తి అంటూ ఇప్పుడు పెద్ద చర్చ మొదలైంది. సడన్ గా సీన్లోకి ఎవరు ఊహించని హీరోయిన్ పేరొచ్చింది.
యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ కి కాబోయే వైఫ్ అంటూ నిన్నటి వరకు సోషల్ మీడియాలో కృతి సనన్ పేరు మారుమోగింది. ప్రభాస్ ఫ్యాన్స్ అయితే తనని ఏకంగా వదినాని సంబోధించడం పెరిగింది. కట్ చేస్తే ఈ గుసగుసలకు కృతి బ్రేక్ వేసింది. నిజానికి ప్రభాస్ పెళ్లి ఇప్పుడు బాలీవుడ్ స్టార్ సల్మాన్ మ్యారేజ్ కంటే కూడా హాట్ టాపిక్ అయింది. గతంలో కూడా ప్రభాస్ త్వరలో అనుష్కని పెళ్లి చేసుకోబోతున్నాడన్నారు. ఎంగేజ్మెంట్ కూడా సీక్రెట్ గా జరిగిందన్నారు. కానీ అదేం లేదని తేలింది. మిర్చి బాహుబలి రెండు భాగాలు రిలీజ్ అయిన టైంలో ప్రభాస్ తో అనుష్క డేటింగ్ చేస్తుందని కూడా ప్రచారం జరిగింది. మధ్యలో తూర్పుగోదావరి అమ్మాయితో యంగ్ రెబల్ స్టార్ పెళ్లన్నారు. ఇలా చాలా ప్రచారాలు జరిగాయి. కట్ చేస్తే ఇప్పుడు కొత్త గాసిప్ మొదలైంది. ఆదిపురుష్లో ప్రభాస్ రాముడిగా, కృతి సనన్ సీతగా నటించింది. అయితే రీసెంట్ గా బాలీవుడ్ హీరో వరుణ్ ధావన్ తోడేలు మూవీ ప్రమోషన్లో భాగంగా కృతి సనన్ పేరు తన లీస్ట్లో లేదని, మరొకరి మనసులో ఉందని, తన ముంబైలో కాకుండా మరెక్కడో దీపికాతో షూటింగ్లో ఉన్నాడన్నారు. దీంతో అది ప్రభాసే అని సోషల్ మీడియాలో ఈ మాటలు వైరల్ అయ్యాయి. ప్రభాస్ ప్రేమలో కృతి సనన్ అనే మాటలు ఉత్తివని తేల్చింది కృతి సనన్. వరుణ్ ధావన్ సరదాగా అన్న మాటలు ఎక్కడికో వెళ్లాయని, తన పెళ్లి ముహూర్తం కొన్ని సైట్లు అనౌన్స్ చేసే ముందు ఈ గాసిప్స్ కి బ్రేక్ వేస్తున్నానని తేల్చేసింది కృతి. కాకపోతే కొత్త అప్డేట్ ఏంటంటే తనకి ప్రభాస్ అంటే క్రష్ ఉందనే మాట వరుణ్తో కృతి షేర్ చేసుకోవడం వల్లే వరుణ్ అలా నోరు జారాడట.